హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios.
మీ దగ్గరకు వచ్చిన రెండు మూడు కేసులు మాకు ఎప్పుడు నెగిటివే చేశారు. బయట వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు, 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 చేస్తారు. మీరే
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, అర్థమైందా?
మాకు తెలుసులే, మాకు తెలుసు, చూసాం కాబట్టి చెప్తున్నాం.
ఎవడు? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఏం చూసావు? బొచ్చు చూసావు?
అదే మరి.
సార్ బూతులు ఎందుకు సార్? బూతులు ఎందుకు సార్? ఆడోళ్ళ దగ్గర బూతులు ఎందుకు? బొచ్చు గిచ్చొద్దు, బొచ్చు గిచ్చొద్దు. ఎవరు సార్? ఎవరు బొచ్చు గిచ్చు? ఆడోళ్ళ దగ్గర వద్దు. ఆడోళ్ళు మర్యాద ఇవ్వాలి.
మీరు చాలా మంచోళ్ళు, చాలా మంచోళ్ళు సార్, చాలా మంచోళ్ళు.
మీరు చాలా మంచోళ్ళు.
బొచ్చు గిచ్చు అంటే చాలా తప్పు, ఆడోళ్ళ దగ్గర చాలా తప్పు అది.
బొచ్చు గిచ్చు అనకూడదు ఆడోళ్ళ దగ్గర. ఆడోళ్ళ దగ్గర బొచ్చేయండి సార్, ఆడోళ్ళ దగ్గర బొచ్చేయండి సార్.
ఏంటంటే అది ఆడోళ్ళు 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 బొచ్చా మీకు?
ఏంటి బొచ్చు? ఆడోళ్ళు బొచ్చా?
ఆడోళ్ళు బొచ్చంటండి.
సార్ ఆడోళ్ళు బొచ్చేయండి సార్. బీజేపీ నాయకురాలు సార్.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి. నువ్వు రికార్డ్ చేయరు, నువ్వు రికార్డ్ చేయ. ఏంట్రా దేనికి చెయ్యి చెయ్యి తప్పేంటి? తప్పేంటి రికార్డ్ చేయి తప్పు.
ఆడోళ్ళు బొచ్చేయండి సార్.
ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్ మీకు. ఆడోళ్ళు బొచ్చండి సార్, చెప్పండి. ఆడోళ్ళు బొచ్చండి అండి, ఆడోళ్ళు బొచ్చండి. ఏం సార్ తోస్తా? తోయండి మీరు, తోయండి. తోయండి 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 తోయండి. కొడతారా? కొట్టండి, కొట్టండి కొట్టండి పని లేకపోతే కొట్టండి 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 లేకపోతే కొట్టండి. ఏం సార్ అది సంవత్సరానికి ఒకసారి చేసుకునే పండక్కి ఎవరు ఇబ్బంది ఏం పడరు సార్. దేనికి ఇబ్బంది పడతారు? అందరు ఇబ్బంది పడతారేంటి? ఆడలు బొచ్చంటామండి సార్, తప్పు కాదు అది. ఎందుకనలేదండి. ఆ వీడియో తీసే ఉంచుతా, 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 వీడియో ఉంచే ఉంటది. వీడియో వీడియో ఆన్లైన్ ఉంటది.
ఐదుగురు వచ్చారు, ఐదుగురు వచ్చారు.
ఐదుగురు వచ్చారు. ఏంటి తినండి సార్, ఏంటి ప్రాబ్లం ఏంటి?
మాట్లాడాలా? అప్పుడు నోట్లో మాట్లాడాలా ఒక్కడికి?
ఆడలు వచ్చాను మన అక్కలు మనంతా తప్ప కాదా?
కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. అది మనం మనం వేరే రూట్ లో రావాలి, ఈ రూట్ లో రాకూడదు.
తప్ప కాదా? తప్ప కాదా?
వేరే రూట్ లో రావాలి, ఈ రూట్ లో రాకూడదు.
Okay okay okay.
అది పరిస్థితి కేదారేశ్వరపేటలో చూశారు కదా. పోలీసు వాళ్ళు అక్కడ నిమజ్జనం చేసేటువంటి ఆ బృందం ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద దుర్భాషలు ఆడటం. ఆల్రెడీ ఈ నిమజ్జనం అని మొదలుపెట్టిన దగ్గర నుంచి డీజేలు సౌండ్లు పెట్టొద్దని, లేదంటే నిమజ్జనం చేయడానికి పెద్ద ఎత్తున వెళ్ళొద్దను, వాళ్ళకి పర్మిషన్ లేదను, ఇటువంటి గొడవలు జరుగుతూనే ఉంటాయి కామన్గా. కానీ ఇక్కడ జరుగుతున్నదైతే అట్లా అనిపించట్లా, కక్షపూరితంగా జరుగుతున్నటువంటి పని అనిపిస్తుంది చూస్తుంటే. అక్కడ ఆ డిపార్ట్మెంట్కి చెందినటువంటి వ్యక్తి మాట్లాడుతున్న మాటలు ఆ లేడీని పట్టుకొని బూతులు మాట్లాడుతూ ఉన్నారు. పక్కనున్న వ్యక్తి కూడా అడుగుతున్నారు, ఏంటి సార్ అది లేడీస్తో ఏంటి ఆ మాటలని. అయినా కానీ ఆయన చెల్లించట్ల, లెక్క చేయట్లా. ఇది విజయవాడ కేదారేశ్వరపేటలో జరిగినటువంటి ఘటన. కాలం కొత్త పుంతలు తొక్కుతుంది, తారుమారు అవుతుంది, అటు దిటు అవుతుంది, ఇటు దటు అవుతుంది అంటారు కదా. అంటే హిందూ దేశంలో హిందువులు హిందూ దేవుణ్ణి పూజించుకోవడానికి పర్మిషనే రావట్లా. పర్మిషన్ సంగతి అలా ఉంచితే నిమజ్జనం చేస్తే ఎక్కడ గొడవలు అవుతాయో అని భయపడుతున్నారు. మొన్నటికి మొన్న అక్కడ అనంతపురంలోనూ హిందూ ఎక్కడో ఎస్ఐ గారు మేడం గారు మసీదు ముందు నుంచి గణేష్ నిమజ్జనాలు వెళ్ళేటప్పుడు సౌండ్ తగ్గించుకోండి, లేదా పూర్తిగా ఆపేసి టపా టపాకాయలు కూడా పేల్చొద్దు అని చెప్పి హిందువులకి చెప్తున్నటువంటి పరిస్థితి. మరి మసీదు ముందు నుంచి వెళ్తే ముస్లిమ్స్ గొడవ చేస్తారా? ఎందుకు చేస్తారు గొడవ? ముస్లిమ్స్ ఏదైనా యాత్ర చేసుకుంటుంటే హిందువులు గొడవ చేస్తారా? ఎందుకు గొడవ చేస్తారు? అన్ని మతాలు కలిసి ఉంటున్నాం కదా ఈ దేశంలో. హిందువులు ఏదన్నా పండగ చేసుకునేటప్పుడు ముస్లింలు గౌరవించాలి, ముస్లిమ్స్ ఏదైనా పండగ చేసుకున్నప్పుడు హిందువులు క్రిస్టియన్లు గౌరవించాలి, క్రిస్టియన్స్ ఏదైనా పండగ చేసుకునేటప్పుడు హిందువులు ముస్లింలు గౌరవించాలి. అట్లా లేకుండా హిందువులు పండగ చేస్తే ముస్లిమ్స్ గొడవ చేయటం, క్రిస్టియన్స్ గొడవ చేయటం, లేదంటే క్రిస్టియన్లు పండగ చేస్తే ముస్లింలు హిందువులు గొడవ చేయటం, ఇది సరైన సాంప్రదాయం కాదు. ఈ సాంప్రదాయం అటు తిరిగి ఇటు తిరిగి హిందువుల పండగల మీదకి వచ్చిందేమో అనిపిస్తుంది కొన్నిసార్లు. హిందువులు ఏదైనా పండగ చేసుకుంటే అనేక రకాల పర్మిషన్స్, అనేక రకాల సెక్యూరిటీ, మరి వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి అని ఆలోచించే వీళ్ళు హిందువుల మనోభావాలు దెబ్బతింటాయని ఎందుకు ఆలోచించరు? ఇది చాలా సెన్సిటివ్ టాపిక్ అయినా నేను ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈ వీడియోస్ చూసిన తర్వాత కొద్దిగా నాకు కూడా బాధ వేసింది. అరే, హిందూ దేశంలో హిందూ పండగ జరుపుకోవడానికి పర్మిషన్లా, గొడవలా? ఈ కేదారేశ్వరపేటలో జరిగినటువంటి సంఘటనే బాధాకరం అనుకుంటే కంచికచర్ల పరిటాల్లో జరిగినటువంటి సంఘటన ఇంకా బాధాకరం. అక్కడ ఈ నిమజ్జనానికి తీసుకెళ్తూ ఉంటే చర్చి దగ్గరకు వచ్చేపటికి వాళ్ళ మీద రాళ్ళు పడ్డాయంట. మరి ఎందుకు జరిగిందో ఏం జరిగిందో, అక్కడ ఏ జరగరాని సంఘటన జరిగింది. దుర్భాషలు ఆడుకున్నారు, గొడవలు పడ్డారు, కొట్టుకున్నారు. ఆ హిందూ సేవా సమితిలో ఉండేటువంటి కుర్రాడు బా బాల గణేష సేవా సమితి అంట, ఆ పేరు మీద బొమ్మ పెట్టారు వాళ్ళు. అతనికి దెబ్బలు తగిలితే నందిగాం ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ చేశారు. ఆ తర్వాత భాజపా వాళ్ళు చేరుకున్నారు, పెద్ద ఎత్తున హిందూ సంఘాలు చేరుకున్నాయి, రోడ్డు మీద నిరసన తెలియజేసి ధర్నా చేశారు. పరిటాల నేషనల్ హైవే అంతా ఫుల్ అయిపోయింది. అసలు ఈ పరిస్థితి ఎందుకు నెలకొంది? హిందువుల పండగలకి ఆంక్షలు విధిస్తున్నటువంటి ప్రభుత్వాలదా, లేదంటే హిందువులు పండగ చేసుకునే ముందు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్న పోలీసులదా? హిందూ మెజారిటీగా ఉన్నటువంటి ఈ దేశంలో హిందువులు పండగలు చేసుకోవడానికి భయపడాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది ఎవరు? తప్పు ఎవరు చేసినా తప్పే. క్రిస్టియన్స్ రాళ్ళు వేస్తే క్రిస్టియన్స్ తప్పే, హిందువులు రాళ్ళు వేస్తే హిందువులు తప్పే. కానీ అక్కడ జరుగుతుంది హిందువుల పండగ కాబట్టి హిందువులకి ఏదైనా కొంచెం ఎగ్జామ్షన్ ఇస్తే బాగుండేది. వాళ్ళు చర్చి ముందు నుంచి వెళ్ళేటప్పుడు క్రైస్తవ సోదరులు హర్ట్ అవ్వకుండా ఉండటం, మసీదు ముందు నుంచి వెళ్ళినప్పుడు ముస్లిం సోదరులు హర్ట్ అవ్వకుండా ఉండటం. ఎందుకంటే అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం గణేష్ ఉత్సవాలు అనేవి, వాటిని సంవత్సరానికి ఒకసారి జరుపుకోవడానికి హిందువులు ఆరాటపడుతూ ఉంటారు. ఒక పెద్ద ఎత్తులో జరుపుదాం, టపాకాయలు పేల్చుదాం, డీజేలు పెట్టుకొని డ్యాన్స్ చేద్దాం, ఊగిపోదాం అన్నట్టు. సరే, ఇక వాళ్ళ పిచ్చి వాళ్ళది అనుకోండి. ఆ గంట సేపు మీరు భరించలేకపోతే ప్రతిరోజు మీరు పెడుతున్నటువంటి మైకుల్ని ఎలా భరిస్తారు? రోజుకు ఐదు సార్లు మీరు మైకులు పెడతారే, దాని పరిస్థితి ఏంటి?
ప్రతిరోజు ప్రార్థనలు పెడుతూ ఉంటారే, దాని పరిస్థితి ఏంటి? వీటన్నిటి మీద ఏ రోజైనా ఏ హిందూ సోదరులైనా రోడ్డెక్కి ధర్నా చేయటం కానీ రాళ్ళు రువ్వటం కానీ ఏమైనా గొడవలు చేసిన సందర్భాలు ఉన్నాయా? ఒకవేళ ఉన్నా ఎక్కడో ఒకటి అరవై తప్ప ఈ రేంజ్లో ఉండవు. సంవత్సరానికి ఒక్కసారి జరుపుకునే పండగ మీద కక్ష సాధింపు చర్యలు అయితే చేయరు. క్రిస్టమస్ పండగకి ఎలాంటి గొడవలు ఎక్కడైనా జరిగినాయా? లేదంటే రంజాన్ పండగకి ఎక్కడైనా ఎలాంటి గొడవలు జరిగినాయా? జరగలేదు. ఎందుకంటే హిందువులు సాధారణంగా సంతోషంగా ఆహ్వానిస్తారు వేరే మతాల వాళ్ళని. హిందువులు ఎన్నోసార్లు క్రిస్టియన్స్కు సంబంధించినటువంటి పండగలకు హాజరై కేక్ కట్ చేసిన సందర్భాలు లేవా? ముస్లిమ్స్ ఏదైనా పండగ చేస్తే వీళ్ళు వెళ్ళి సంతోషంగా కలిసి పంచుకొని తిన్న రోజులు లేవా? అంతెందుకు ముస్లిం దర్గాలకి హిందువులు వెళ్ళి తాయెత్తులు కట్టించుకోవట్లేదా? ఇక్కడ మతభేదం ఎవరు చూపిస్తున్నారు? అలాగే మత ప్రచారం చేయాలని ఎవరు చూస్తున్నారు? మతపరంగా గొడవలు పెట్టాలని ఎవరు చూస్తున్నారు అనేది చిన్న మాటతో మనం అర్థం చేసుకోవచ్చు. హిందువులు ఏ మతాన్నైనా గౌరవిస్తారు. ఒకవేళ వాళ్ళు మతం మారకపోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. కానీ పరమతాలను గౌరవించడం అనేది హిందువులు ఖచ్చితంగా చేస్తారు. మరి మిగిలిన వాళ్ళు ఎందుకు అలా చేయలేకపోతున్నారు? అలా చేయకపోవడం వల్లే గొడవలు అవుతున్నాయి అనేది నా ఒపీనియన్. దానికి రెండు వీడియోలు ఉదాహరణ. మరి ఈ కేదారేశ్వరపేటలో జరిగినటువంటి సంఘటన, అలాగే పరిటాలలో జరిగినటువంటి సంఘటన మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. నేనైతే హిందువులు ప్రమాదంలో పడ్డారని అనుకుంటున్నాను. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.